రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరి మా ఇప్పుడేం నిన్న మొన్న చెప్తున్నాడు రైతుల కోసం మేము పోతాం నేను రైతు బిడ్డనే నేను సూటిగా ఒకటి అడుగుతా ఉన్నా చంద్రబాబు గారిని ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రైతులు సుభిక్షంగా ఉన్నారో ఒక్కసారి చెప్పమని అడుగుతా ఉన్నా మీ చివరికి మీ సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో కానీ ఏ జిల్లాలోనైనా రైతులందరూ ఇప్పుడు అరటి రైతుల గురించి వచ్చింది అరటి రైతులందరూ కూడా వాళ్ళకి రేట్ లేదు మొన్న మామిడి పండించిన రైతులు వాళ్ళకి రేట్ లేదు టమాటా పండించిన రైతులు ఉల్లి పండించే రైతులు ధాన్యం పండించే రైతులు రైతులందరూ కూడా దివాళా దిశ పరిస్థితి వచ్చింది ప్రభుత్వం దానిపైన దృష్టి సారించాలని చెప్పి కోరుతా ఉన్నాం మీరు వేరే మీ అజెండా మారిపోయింది అధికారం లేక రాకముందు మీ అజెండా ఒకటి ఉంది సంక్షేమ అజెండా అన్నారు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారు దాన్ని మేము కూడా వెల్కమ్ చెప్తాము కానీ మీరు ఈ మీ అజెండా ఇప్పుడేమి మొత్తం ప్రైవేట్ అప్ప చెప్పాలి నిన్న కూడా మళ్ళీ మీటింగ్ పెట్టి చెప్పాడు మెడికల్ కాలేజీలు ఇస్తాము యాభై ఎకరాలు ఉంటుంది ఇరవై ఐదు ఎకరాలు హాస్పిటల్ కడతాడు ఇరవై ఐదు ఎకరాలు కాలేజీ కట్టుకొని వాళ్ళంతా చేస్తారే నేను ఒకటే అడుగుతా ఉన్నా ఏ భారతదేశంలోనే ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో ఒక పెట్టుబడిదారు వచ్చి వచ్చి వంద కోట్లో రెండు వందల కోట్లో డబ్బులు పెట్టిన తర్వాత అతను పుణ్యానికి చేస్తాడా చంద్రబాబు అంటాడు అంత తిమ్మిని బొమ్మిని చెప్తా అన్నాడు ఇది డెబ్బై శాతం ఫ్రీగా ఇస్తారు పలానా పెన్షన్ మందు ఉచితంగా ఇస్తాడు శారడీని మాత్రం ఫ్రీగా ఇస్తాడు ఇట్లాడు అని అన్నాడు అసలు వాళ్ళకి ఏం పట్టిందని నేను అడుగుతా ఉన్నా తర్వాత నీవు గే వాళ్ళు కాలేజ్ మెడికల్ కాలేజీ పెట్టుకున్నారంటే అదొక రకం గవర్నమెంట్ మెడికల్ కాలేజీని వాళ్ళకెందుకు అప్ప చెప్తా ఉన్నావు వాళ్ళెందుకు సేవ చేస్తారు వాళ్ళు సేవ చేయాలనుకుంటే నీ కాలేజ్ ఎందుకు వాళ్ళే పెట్టుకుంటారు కాబట్టి ఏమంటే క్లియర్గా కనపడతా ఉంది ఇవాళ ప్రైవేట్ సంస్థలకు పెట్టడానికి మెడికల్ కాలేజీలు అప్ప అప్పచెప్తా ఉన్నాం నువ్వు ఎన్ని మాటలు చెప్పినా దీన్ని మేము అంగీకరించాము గవర్నమెంట్ నడపండి తర్వాత గవర్నమెంట్ కంటే వాళ్ళు గొప్పగా నడ